రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలకమైన పరిణామం చూస్తున్నాం మనం. ఒక కీలకమైన ఘట్టం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ అసెంబ్లీలో ఆవిష్కృతమైంది. ఇదే teenmar mallanna. So బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద అలుపెరగని పోరాటం చేసినటువంటి వ్యక్తి teenmar mallanna. మొదటి నుంచి కేసీఆర్ వ్యతిరేకిస్తూ కేసీఆర్ పార్టీని, కేసీఆర్ సంబంధించిన బలాన్ని, బలగాన్ని అన్నింటిలో కూడా తక్కువగా మాట్లాడుతూ వాళ్ళ మీద పోరాటం చేస్తూ వాళ్ళు గద్దె దిగడానికి కీలక పాత్ర పోషించినటువంటి teenmar mallanna ఇవాళ వాళ్ళనే కలవడం జరిగింది అసెంబ్లీ లాబీలో. ఇక్కడ మనం చూస్తున్నాం. సో కేటీఆర్, హరీష్ రావును అసెంబ్లీ లాబీలో teenmar mallanna భేటీ అయినట్టుగా మనం చూస్తున్నాం. ఒకసారి విజువల్ చూసిన తర్వాత మిగతా విషయాలు చెప్పే ప్రయత్నం చేద్దాం. సో ఇది teenmar Mallanna, MLC teenmar Mallanna assembly లాబీలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని అట్లాగే హరీష్ రావుని అయితే కలవడం జరిగింది. అయితే దీని వెనకాల చాలా ఊహాగానాలు, రకరకాల ప్రెడిక్షన్లు అయితే నడుస్తున్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఛానల్లో కూడా ఇదే బ్యానర్ ఐటమ్ అయిపోయింది. అన్ని పేపర్లలో కూడా రేపు పొద్దుగాల ఇదే బ్యానర్ ఐటమ్గా వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. అయితే దీని వెనకాల చాలామంది అనుమానాలు, అసలు బీసీ రిజర్వేషన్ల అమలుకు సంబంధించిన అంశంలోనే కలిసిండా, లేకపోతే ఇంకేదైనా అంశం ఉందా? ఒకవేళ బీసీ రిజర్వేషన్ల అంశమే కనుక అయితే ఇక్కడ చాలా ఇంకా కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. teenmar mallanna ఇప్పుడు అసెంబ్లీలో బీసీ 42% బీసీల రిజర్వేషన్ ఏదైతే ఉందో అది అమలు చేద్దామని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది కదా, బీసీకి 42% రిజర్వేషన్ అమలు. ఇక్కడ మల్లన్న అనుచరులు కానీ, మల్లన్నకు సంబంధించిన సానుభూతి పరులు కానీ, లేకపోతే మల్లన్న టీం అందరూ కూడా చెప్తున్న విషయం ఏంటంటే బీసీ రిజర్వేషన్ల అంశం గురించే పోయిండు అని అంటున్నారు. కానీ ఇక్కడ ఏ రకమైన వినతి పత్రంలో, అంటే కేటీఆర్కి ఇచ్చిన వినతి పత్రంలో ఏం అంశాలు ఉన్నాయి అనేది ఇక్కడ పెద్ద ఆసక్తికర చర్చగా మారింది. ఒకటి, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ని మల్లన్న మేము యాక్సెప్ట్ చేస్తున్నామని చెప్పేసి శాసన మండలిలో ఆల్రెడీ చెప్పిండు. ఈ 42% మేము ఖచ్చితంగా తీసుకుంటాం అధ్యక్ష, ఎందుకు తీసుకోము, వచ్చింది తీసుకుంటాం, మిగతా దాని గురించి కొట్లాడతామని అన్నాడు. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులని, అట్లాగే ఎంఐఎం పార్టీ నాయకులని, ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులను కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపమని అడుగుతుండా? అంటే ఇప్పుడు మనం అందరం ఇప్పుడు కాంగ్రెస్ ఇంటెన్షన్ ఏముంది, బీసీ రిజర్వేషన్ బిల్లును అమలుపరిచి దాన్ని తీర్మానం చేసి దాన్ని కేంద్రానికి పంపించి కేంద్రం మీద ఒత్తిడి తేవాలనేది రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ యొక్క నిర్ణయం. మరి కాంగ్రెస్ పార్టీని బలపరిచే దిశగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికే దిశగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతు కూడగట్టే దిశగా teenmar mallanna మిగతా పార్టీలను కలిసిండా, లేకపోతే కాంగ్రెస్ అధికార పార్టీని నిలదీయాలనే ఉద్దేశంతో కలిసిండా? ఇక్కడ రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఒకటి, కేంద్రంతో కేంద్రంపై పోరాటం. సో ఇక్కడ ఇది ఒక ప్రశ్న ఉంది, కేంద్రంపై పోరాటంలో కలిసి రండి అని చెప్పేసి బీజేపీకి మన ఎంఐఎంకి మన బీఆర్ఎస్ పార్టీకి కలిసిండా? ఇది ఒక ప్రశ్న. ఇట్లా పోతే కనుక ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. వాస్తవానికైతే సస్పెండ్ చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం బీసీ కులగణన చేసింది నెలల తర్వాత. సో దాన్ని యాక్సెప్ట్ చేస్తున్న 42%. ఈ 42% అయినా ఆమోదింపబడాలి, ఆమోదానికి మీ అందరి మద్దతు కావాలి, కేంద్రం మీద ఒత్తిడి తేవాలని చెప్పేసి వాళ్ళని కలిసిండా? లేదా కులగణనలో తప్పుల తడకగా ఉంది, బీసీ జనాభాను తక్కువ చేసి చూపించారని చెప్పేసి విమర్శిస్తున్నటువంటి teenmar mallanna రాష్ట్ర సర్కార్ మీద, రాష్ట్ర సర్కార్పై ఒత్తిడి. సో రాష్ట్ర సర్కార్ మీద ఒత్తిడి తెచ్చే దిశలో ఆ విషయంలో కలిసి రావాలని చెప్పేసి ఎంఐఎంను బీఆర్ఎస్ పార్టీని అభ్యర్థించింది అనేది ఇక్కడ $1 మిలియన్ ప్రశ్న. ఇది ఖచ్చితంగా ఈ రెండు విధానాల మీదనే ఇప్పుడు ఆ కీలకమైన పాయింట్ అదే ఉండబోతోంది. కేంద్రం మీద పోరాడాలంటే కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఆయన పార్టీ సస్పెండ్ అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే అంశం ఇది. ఎందుకంటే కేంద్రాన్ని ఇరుకున పెట్టాలి, 42% రిజర్వేషన్ చాలు అని చెప్పేసి మిగతా పార్టీలను మద్దతు కూడగట్టడం మలన చేస్తే కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశమే. వేరే అలా కాకుండా ఈ 42%లో కూడా తప్పుల తడకగా ఉంది, మనం రాష్ట్ర సర్కార్ నిలదీద్దాం, లేకపోతే వాళ్ళను సభలో నిర్దోషులుగా నిలబెడదామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని, ఎంఐఎంని, బీజేపీ వాళ్ళని మద్దతు కూడగట్టే ప్రయత్నం కనుక మల్లన్న చేస్తుంటే అది కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసేది ఒకటి. మల్లన్న ఖచ్చితంగా బీసీ అంశంతో ఆ ఎజెండాతోటే ముందుకు పోతున్నట్టుగా కూడా మనం ఖచ్చితంగా చూసుకోవచ్చు. ఇక్కడ 2-3 రకాల అంశాలు ఉండొచ్చు. ఒకటి, ఎట్లాగూ మిగతా పార్టీలన్నీ బీసీ వాదానికి ఖచ్చితంగా మద్దతు తెలిపే అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది. ఇటు బీఆర్ఎస్ కానీ, ఎంఐఎం కానీ, బీజేపీ కానీ. సో బీసీ వాదాన్ని కాదనే పరిస్థితులు ఎవరు లేరు. ఈ రిజర్వేషన్, ఈ బిల్లును కూడా వ్యతిరేకించే పరిస్థితులు కూడా ఎవరు లేరు. ఖచ్చితంగా అందరూ మద్దతు తెలిపే అవకాశం కనబడుతుంది. కానీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కంటే ముందే teenmar mallanna వీళ్ళందరి దగ్గరకు ఒక రౌండ్ వేసి రావడం వల్ల ఇక్కడ తెలంగాణ సమాజానికి కూడా ఒక మెసేజ్ పోయే అవకాశం కనబడుతుంది. teenmar mallanna బీసీ కులాల కోసం, బీసీ జనాభా కోసం, బీసీ వాదం కోసం అలుపెరగని పోరాటం చేస్తుండు. అన్ని పార్టీల మద్దతు కూడా కొట్టిండు. రాష్ట్ర అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదం తెలుపడంలో మిగతా పార్టీలు ఆ మద్దతు పలకడంలో ముఖ్య పాత్ర తీన్మార్ మల్లనే పోషించుడు అనే ఒక మెసేజ్ కూడా రాష్ట్రానికి వెళ్ళే అవకాశం కనబడుతుంది. తద్వారా ఇమేజ్ పెంచుకునే ప్రయత్నం అయితే తీన్మార్ మల్లన్న చేస్తుండు. దాని ఇమేజ్ అంటారా, మద్దతు అంటారా, వాటెవర్ అది ఏదైనా కావచ్చు. మొత్తానికైతే teenmar mallanna కాంగ్రెస్ పార్టీ కంటే బిహైండ్ ఒక అడుగు ముందరనే ఉంటుండు. అధికార పార్టీ కాంగ్రెస్ కంటే ఒక అడుగు ముందే ఆలోచిస్తుండు. ప్రతి విషయంలో కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నట్టుగా అయితే మనకు కనబడుతుంది. సో విత్ ఇన్ the Congress పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కులగణన ఆ పేపర్లని, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన పేపర్లని అంటిపెట్టినట్టు కూడా తెలుస్తుంది. మన వెంకటేష్
రమేష్,
రైట్, మనతో పాటు అందుబాటులో కొప్పుల వెంకటేష్ ఉన్నాడు. మనతో పాటు తీన్మార్ మల్లన్నకు బాగా మద్దతు పలుకుతూ ఉంటాడు. తీన్మార్ మల్లన్న శిష్యుడు అని కూడా చెప్పవచ్చు ఒక రకంగా. సో బీసీ వాదానికి జనరల్గా మల్లన్న శిష్యుడు అనే కంటే కూడా బీసీ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి one of the media house. So Venkatesh చెప్పండి, teenmar mallanna బీఆర్ఎస్ పార్టీ నాయకులను కలవడం వెనకాల ఆంతర్యం ఏంది? కేటీఆర్ని హరీష్ రావుని కలిసి ఉండి మీరు చూసే ఉంటారు. సో మరి బీఆర్ఎస్లో పోతున్నా అని చెప్పేసి చర్చ జరుగుతుంది, రకరకాలుగా చర్చలే జరుగుతున్నాయి బయట.
అదేం లేదు. బీఆర్ఎస్ అంటే బీసీలకు బీసీ బిల్లుకు మద్దతు తెలపడం కోసం ఒక బీఆర్ఎస్ నే కాదు, అటు ఏలేటి మహేశ్వర్ రెడ్డిని కూడా కలిసిండు, ఇటు ఎంఐఎం వాళ్ళను కూడా కలిసిండు, ఇతర పార్టీ నాయకులను కూడా కలిసిండు. అందులో భాగంగానే ఇది బీఆర్ఎస్ నాయకులను కేటీఆర్ ను కలిసిండు అంతే.
ఓకే.
అందులో పోవడానికి ఏం లేదు. అంటే బీసీల హక్కుల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం హక్కుల కోసం మేము గొంగళి పురుగు కూడా ముద్దాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ పనిలో భాగంగానే ఇలా కలవడం జరిగింది అంతే, స్పెషల్ ఏం లేదు.
అంటే కేసీఆర్ పిలిచిన కేసీఆర్ గారు కూడా పోయేటట్టున్నాడా మల్లన్న?
మా అవకాశాలు మేము మా ఏది మేము రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లే దిశలో ఏ గాడిద అయితే గాడిద, గుర్రం అయితే గుర్రం, దేన్ని బట్టి దాన్ని ఎక్కిపోతాం అంతే.
మల్లన్న చెప్తున్నటువంటి
గమ్యం చేరుకోవాలి అంతే. మేము గమ్యం చేరుకోవడానికి కోసం మేము దేన్నైనా దాన్ని వాడతాం. ఎందుకంటే మేము నడవకుండా ఇక్కడ ఉండేదానికన్నా ఏదో ఒకటి ఎక్కిపోయింది బెటర్ కదా.
అంతేనంట. అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు గాడిద గుర్రం అయిపోయింది, అన్నీ అయిపోయింది. మీరు చెప్తున్నట్టుగా అన్ని సాధనాలు బీజేపీ అయిపోయింది, కాంగ్రెస్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో మళ్ళీ కాంగ్రెస్లో కూడా సస్పెండ్ చేశారు. మళ్ళీ అంటే ఒకవేళ ఈ మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా కొనసాగుతున్నటువంటి teenmar mallanna కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్కి అయితే మీరైతే మద్దతు తెలుపుతున్నారు కానీ 42% తీసుకోవడానికి
42% ఇప్పుడు వాళ్ళు ఇస్తారు, వేరే దారి లేదు కాబట్టి తీసుకుంటాం. ఇప్పుడు ఇచ్చింది తీసుకుంటాం, మళ్ళీ హక్కుల కోసం కొట్లాడే బరాబర్.
తీసుకుంటున్నారు. ఇక్కడ ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, చిక్కు వచ్చింది పడ్డది ఏంటంటే, ఇవాళ ఈ కేటీఆర్ను హరీష్ రావును కలిసిన క్రమంలో తీన్మార్ మల్లన్న రాష్ట్ర సర్కారు మీద ఒత్తిడి తేవడానికి కలిసి రండి అని చెప్పేసి పిలిచిండా, లేదా బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ బిల్లుకి మద్దతు తెలపండి, దాన్ని కేంద్రానికి పంపించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోసం మిగతా పార్టీల మద్దతు కూడా కట్టే ప్రయత్నం చేస్తుండా?
ఓకే. లేదు, బీసీ రిజర్వేషన్ బిల్లు 42% రిజర్వేషన్ బిల్లు కోసం మద్దతు తెలపడం కోసమే కలిసిండు అంతే.
దాంట్లో డౌట్ ఏమైనా ఉందా మీకేమన్నా? అంటే బీఆర్ఎస్ కానీ లేకపోతే ఎంఐఎం కానీ మద్దతు తెలిపే ఏమైనా అనుమానాలు ఉండేనా మీకేమన్నా?
ఏం లేదు, ఏం లేదు. కానీ మద్దతు మా ప్రకారంగా, మా లెక్క ప్రకారం మనం కలవాలి కాబట్టి కలిసిన అంతే.
కలవాలి కాబట్టి కలిసిరు. ఒకవేళ మీరు అనుకున్నట్టుగా 42% కానీ ఆగిపోయింది, ఫర్దర్గా కాంగ్రెస్ పార్టీ ఇంకా ముందు తీసుకపోతలేదు, బీసీ కులగన్నా గింతే అన్నది అనుకో, ఆ తర్వాత మళ్ళా మల్లన్న దారెటు.
కేంద్రంలో మద్దతు ఏది కేంద్రంలో ధర్నాలు చేసడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసడానికి కూడా teenmar mallanna సిద్ధంగా ఉన్నాడని ఈ రోజు కూడా చెప్పడం జరిగింది.
ఓకే, జాతీయ స్థాయిలో కూడా పోరాటానికి సిద్ధమవుతున్నారు మల్లన్న టీం.
సిద్ధమవుతున్నాయి. ఒక రాష్ట్రంలో కాదు, ఇక్కడ కావాల్సిన హక్కుల కోసం ఇక్కడ కొట్లాడుతున్న తర్వాత అక్కడ కేంద్రంలో కూడా, కేంద్రం పైన బీజేపీ పార్టీ పైన కూడా ఒత్తిడి తెచ్చే క్రమంలో ముందుకెళ్లే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి.
సో మల్లన్న అంటే బీసీ, బీసీ అంటే మల్లన్న, బీసీ వాదంతో కోసం ఎన్ని పార్టీల నాయకులైనా కలవడానికి సిద్ధం ఉంటారు, ఎక్కడ దాకైనా పోవడానికి సిద్ధం.
అవును కదా, ఇప్పుడు సొంత పార్టీ నాయకులను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించింది కదా, బీసీలకు అన్యాయం జరుగుతుంది, రిజర్వేషన్లు ఏది జనాభాను తక్కువ చూపించారని కొట్లాడింది కదా.
ఓకే,
ఏ నాయకుడు కూడా మాట్లాడలే కదా. వీళ్ళు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు.
అవును. సో సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతా. ఇంకొక నేను ఎక్కడో తమ్నేల్ చూసిన ఏదో వీడియోలో, ఏదో ఛానల్లో, ఇప్పుడు వచ్చిన ఈ ఎమ్మెల్సీలు ఏదైతే ఉన్నారో అటు మన ఎవరు అద్దంకి దయాకర్ అన్న కానీ, లేకపోతే దాసోజు శ్రవణ్ గారు కానీ, మన వీళ్ళందరికీ ఎమ్మెల్సీ రావడానికి నేనే కారణం అన్నట్టుగా మళ్ళీ ఎక్కడైనా అన్నాడా?
విజయశాంతి గారు కానీ. ఎస్, 100% 100% కదా. ఆచితూచి ఇప్పుడు ఈ రానున్న రోజులలో కూడా నిజంగా టికెట్లు కేటాయించాలంటే ప్రభుత్వాలు వణికే రోజులు వచ్చినాయి. మునుపటి లెక్క కాదు, ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చుకుంటాం, లేకపోతే నాలుగుకి నాలుగు అలా రెడ్డిలకే ఇచ్చడం కోసం ఎవరేం చెప్పినారు, మునుపటి లెక్క రోజులు ఉంటే వీళ్ళు ఆచితూచి ఇయ్యబోదురు. ఇది ఆలోచించడానికి కారణం ఏంటంటే బీసీ నినాదం తెలంగాణలో ఒక పెద్ద ఎత్తున ఉన్నది. మళ్ళీ ఒకటి బీసీల హక్కుల గురించి, బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడుతున్నాడు teenmar mallanna, ఇతర నాయకులు కానీ పెద్ద పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు కాబట్టి ఈ రోజు ఆచితూచి అడిగేసింది. లేకపోతే ఆ రెడ్డిలకు వాళ్ళు మీరు అనుకున్న లెక్క ప్రకారమే ఇప్పుడు రెడ్డిలనే ఎంత కాంపిటీషన్ ఉంది, వాళ్ళకు వీళ్ళకు పైరవులు ఇక్కడ రాష్ట్రం కాకపోతే ఇక్కడ కాకపోతే అక్కడ, ఏది కేంద్రం అక్కడ ఢిల్లీకి పోయి వాళ్ళు ఎవరి పైరోగులు వాళ్ళు చేస్తా ఉన్నారు.
అవును. సో మొత్తంగా
అలాంటి క్రమంలో ఇటు విజయశాంతికి ఇటు అంటే ఒక ఆచితూచి అడిగేసింది. ఎట్లా అంటే సమన్వయం చేస్తూ నిజంగా మేము కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళ పక్షాన ఉన్నదని ఆ ప్రజలు అనుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఆ టికెట్లు కేటాయించాడు. 100కు 100% అది teenmar mallanna నిజంగా ఈ కొట్లాటం వల్లనే వచ్చింది. అది ఎవరు అన్నా అనుకున్నా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు కదా.
సో తీన్మార్ మల్లన్న యొక్క రైట్, అంటే మొత్తానికి teenmar mallanna ఉధృతంగా బీసీ ఉద్యమం చేయడం వల్లనే బీసీల వైపు అన్ని పార్టీలు చూస్తున్నాయని అంటారు మొత్తానికి.
100కు 100% ఇది, అందులో డౌటే లేదు.
సో సో మొత్తానికైతే ఇక ఇప్పుడు ఈరోజు చర్చలో అంతకు మించి అయితే వేరేం చర్చ లేదు కదా బీఆర్ఎస్ పార్టీ.
వేరే చర్చ ఏముండదు. బీఆర్ఎస్ కాదు అసలు, బీఆర్ఎస్ బీసీలతో కలిసి రావాలి కానీ మేము బీఆర్ఎస్ లో పోయే పరిస్థితి ఉండదు. బీఆర్ఎస్ లో అసలు మేము దేనికైనా సిద్ధం, బీసీల గురించి ఏ శత్రువునైనా కలుపుకొని పోతాం ఈ దశలో.
ఓకే, బీసీ కోసం ఎవరైనా కలుపుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఓకే Okay right, thank you.
కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
వింటున్నారు కదా teenmar mallanna అండ్ టీం చెప్తున్నటువంటి విషయం ఏంటంటే గొంగలి పురుగునైనా ముద్దాడతాం మేము, బీసీల కోసం ఏ పార్టీకి సంబంధించిన నాయకులైనా కలవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆఖరికి జంతర్ మంతర్లో ఢిల్లీలో కూడా ధర్నా చేయాల్సి వస్తే అక్కడ కూడా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. బీసీల కోసం ఎంత పోరాటమైనా చేస్తాం, మాతో పాటు మిగతా పార్టీలు కలిసి రావాలి కానీ మిగతా పార్టీలతో మేము కలిసిపోమని చెప్పేసి అయితే కుండబద్దలు కొడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. Thank you Venkatesh.
Okay, thank you.
Right, చూస్తున్నారు కదా teenmar mallanna అండ్ టీం సంబంధించిన విషయాల్ని. సో ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు, teenmar mallanna బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను కలిసినటువంటి విజువల్ చూస్తున్నాం మనం. కేటీఆర్, హరీష్ రావు అయితే కలిసి. సో ఆ లేఖలో కేవలం బీసీలకు సంబంధించిన అంశం మాత్రమే ఉంది, బీసీ రిజర్వేషన్కు మద్దతు తెలపాలని మాత్రమే ఉందనేది చెప్తున్నారు. దాని విషయాలు క్లియర్గా బయటకు వస్తే కనుక నిజంగానే ఈ 42% కోసమే మద్దతు పలకాలని చెప్పేసి అయితే ఈ మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తే అయితే కాంగ్రెస్ పార్టీకి పెద్ద నష్టమేం లేదు తీన్మార్ మల్లన్న చర్యల వల్ల.